Only two hours London నుంచి డిండి డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళినాం. అందరికీ హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా అంటే చాలా బాగున్నాను. పొద్దు పొద్దున్నే ఎక్కడ బయలుదేరినాం అనుకుంటారు కదా, మరి ఏం చేయాలండి, రోజు మా హస్బెండ్ ముఖం నేను, నా ముఖం మా హస్బెండ్ చూసుకుంటూ చూసుకుంటూ చాలా బోర్ కొట్టింది. ఇంట్లో ఉండాలనిపించలేదు. అందుకోసమని ఒక చిన్న ట్రిప్ అయితే ప్లాన్ చేశాము. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, మేము ఎక్కడికి వెళ్ళామో మీకు కూడా అర్థమవుతుంది. అసలు ఏంటో నాకు అర్థం కాదు, రోడ్డు మీదకి ఎక్కంగానే అసలు వింత వింత వెహికల్స్ అయితే కనిపిస్తుంటాయి. నాకు చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ చెట్లు చూడండి, మొత్తం ఎండిపోయినట్టు ఉంటుంది, కానీ ఇంకా వింటర్ సీజన్ కదా, మొత్తం ఆకులు రాలిపోయి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ సమ్మర్ సీజన్ వస్తుంది కదా, మెల్లి మెల్లిగా ఆకులు చిగురిస్తుంటే ఇంకా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంటుంది. ఇక్కడ కార్లు చూడండి, అన్నీ ఒకేసారి ఎట్లా తీసుకుపోతుర్రో, అంటే ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి తీసుకుపోవాలంటే అట్లా షిఫ్ట్ చేస్తుంటారంట. ఇక్కడ ఇల్లులు చూడండి ఎంత బాగా కనిపిస్తాయో, అంటే మొత్తం మబ్బులు కమ్ముకుంది కాబట్టి అంత క్లియర్గా లేదు.
Y va la noche y llega algún día. La sangre estalla y caíste en cornisas. Y el cuerpo tibio no te deja pensar. Si te gustó, no niegues con risas. No hay verdad más grande que diga que a buena racha después a remar. Si te quedas, no vengas con listas, ni con medidas que corten las risas. Este conteo se va a terminar. La melodía que suena enseguida es el latido que ponen los días y tus canciones se cubren de mar. Si te vas, no vuelvas con prisa, ni con medidas que corten las risas. Este goteo se va a terminar.
ఇక్కడ చాలామంది ఎట్లుంటారు తెలుసా, అసలు వాళ్ళు పీస్ఫుల్గా ఉండాలి, ఒంటరిగా ఉండాలి అన్నట్టు ఉంటారు. అందుకే కొందరు కొందరు ఏం చేస్తారంటే గుట్టల పైన కానీ జర అడవిలాగా ఉంటుంది ఉంటుంది కదా, అక్కడ సైడ్ ఇల్లు కట్టుకొని ఉంటారు ఒంటరిగా. వామ్మో ఎట్లుంటారో ఏం కథనో కానీ అస్సలు అర్థం కాదు. ఇక్కడ ఏ గుట్ట చూసినా చాలా నీట్గా సాఫ్గా ఉంటుంది. ఎందుకంటే ఆ గుట్టలను కూడా నీట్గా దున్నుతారు, దున్ని అందులో పంటలు పండిస్తారు. నేను మాత్రం గోధుమ చేను అయితే చూసిన. ఇక్కడ ఇక్కడ రోడ్లు మాత్రం మోటార్ వే పైన చాలా పెద్దగా ఉంటాయి. ఇక్కడ ఫారెస్ట్ ఏరియా లాగా ఉంటాయి కదా, అక్కడ నేను జర చిన్న చిన్నగా అనిపిస్తాయి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఇప్పుడు మేము గుట్టనెక్కి మళ్ళీ దిగాలి. చూడండి రోడ్ ఎట్లుంటుందో. ఇప్పుడు ఇక్కడ కనిపించే వాటర్ మాత్రం మేము వెళ్ళే రిజర్వాయర్కి సంబంధించిన వాటర్. ఇక్కడ కనిపించేటివన్నీ గొర్రెలు. ఇక్కడ అన్ని జంతువులు ఉంటాయి, కాకపోతే కొంచెం వేరేలాగా అనిపిస్తాయి. మన ఇండియాలో ఇక్కడ కొంచెం వేరేలాగా అనిపిస్తుంటాయి. ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, చాలా పీస్ఫుల్గా. అంటే రియల్ చూస్తే చాలా అంటే చాలా బాగా అనిపించింది. వీడియోలో కొంచెం అంత బాగా అనిపిస్తలేదేమో అని నా ఒపీనియన్. ఇక్కడ కొంచెం నల్లరేగడి భూమిలాగా కనిపిస్తుంది కదా, ఇక్కడ వాటర్ కనిపిస్తున్నాయి కదా, ఆ వాటర్ మొత్తం మేము ఇప్పుడు ఎక్కడికైతే వెళ్తున్నామో ఆ ప్లేస్కి సంబంధించి. మీ మనసులో అనుకుంటారు కదా, ఒకటి ఆ ప్లేస్కి వెళ్తున్నా ఆ ప్లేస్కి వెళ్తున్నా అంటుంది, కానీ ఏ ప్లేస్కు ఆ ప్లేస్ పేరు అయితే చెప్తలేదని ఇప్పుడు చెప్తా చూడండి. చూడటానికి మాత్రం చుట్టూ దట్టమైన అడవుల మధ్యలో ఉన్నా కానీ ఈ లొకేషన్ చూడంగానే నాకు మాత్రం ఫస్ట్ డిండి రిజర్వాయర్ గుర్తుకొచ్చింది. చూడటానికి మాత్రం సేమ్ డిండి రిజర్వాయర్ లాగానే ఉంటది. కాకపోతే యూకేలో అత్యంత అద్భుతమైన ప్రదేశాల్లో ఇది ఒకటి. దీని పేరే డర్వెంట్ డ్యామ్ రిజర్వాయర్ అంటారు. ఓన్లీ మేము టూ అవర్స్లో లండన్ నుంచి డిండి రిజర్వాయర్ దగ్గరికి అయితే వచ్చినాం. మీరు నిజంగా అనుకునేరు, కాకపోతే సేమ్ డిండి రిజర్వాయర్ లాగా ఉంటుంది కాబట్టి అట్లన్నా.
ఫైనల్గా మేము ఈరోజు డిండి డ్యామ్కి అయితే వచ్చేసాం.
ఈ రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళి చూడాలంటే ఒక ట్వంటీ మినిట్స్ వాక్ అయితే ఉంటుంది. కానీ వ్యూ మాత్రం చాలా అంటే చాలా అత్యద్భుతంగా ఉంది. కళ్ళు చెదిరిపోయేలాగా అనిపించింది నాకు మాత్రం, చాలా బాగా అనిపించింది.
ఫైనల్లీ మేమైతే డిండి డ్యామ్కి అయితే రీచ్ అయినాం. లండన్లో డిండి డ్యామ్ చూడండి.
కానీ ఇంత దూరం వచ్చి ఓన్లీ రిజర్వాయర్ చూసి మనసు తృప్తి చెందదు కదా, అందుకోసమనే కొంచెం ట్వంటీ మినిట్స్ ట్రెక్కింగ్ చేసుకుంటూ పైకి వెళ్ళినాం. అంటే వాటర్ ఫ్లో ఏ విధంగా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అన్నట్టు చూడడానికి అయితే వెళ్ళినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత వ్యూ మాత్రం ఈ విధంగా ఉంది. అందులో కొన్ని బర్డ్స్ స్విమ్మింగ్ చేస్తున్నాయి, కైండ్ ఆఫ్ డక్స్ లాగా. ఇక్కడ చెట్లు చూడండి ఎట్లున్నాయో.
ఇదేమో వ్యూ పాయింట్ లాగా, అంటే ఎక్కడెక్కడ ఏ ప్లేసులు ఉన్నాయి,
ఎంత డిస్టెన్స్లో ఎన్ని మైల్స్ దూరంలో ఉందో అన్నట్టు చూపించడానికి ఇట్లా పెడతారు. మేము మా కార్ దగ్గరికి వెళ్తుంటే ఈ బర్డ్స్ కనిపించినాయి. అంటే ఇంతసేపు స్విమ్మింగ్ చేసినాయి చూడండి, అవే బర్డ్స్ ఇవి కూడా. నాకు మాత్రం ఈ ప్లేస్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను మాత్రం ఓన్లీ యూకేలో ఉండే వాళ్ళకి మాత్రం చెప్తున్నా, ఈ బిజీ లైఫ్ హడావుడి అనుకుంటూ ఉండకండి. ఒకే ఒక్క రోజు వీలు చేసుకొని చూసి రండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ప్లేస్. మనం ఏ పని చేయాలన్నా ఎంత పని చేయాలన్నా కానీ మన మనసు ప్రశాంతంగా ఉండాలి. మన మనసుకు ప్రశాంతత దొరికేది మాత్రం ఇలాంటి ప్లేస్లలో నేను జస్ట్ చెప్తున్నా. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.